స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో పదకొండవ వారం నామినేషన్ ప్రక్రియ చాలా డిఫరెంట్గా నామినేషన్ పెట్టారు బిగ్ బాస్. ఎవరు చూడాలని ఈ వారం నామినేషన్ అయితే చూడబోతున్నారు ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా. అది ఏమిటి అంటే డెమన్ పవన్ అలాగే రీతు చౌదరి వీళ్ళిద్దరికీ పెద్ద గొడవ అయితే జరిగింది నామినేషన్ ప్రక్రియలో. చాలా ఎమోషనల్గా నామినేషన్ అయితే జరిగాయి వీళ్ళిద్దరికి. ఈ వారంలో నామినేషన్ చేయాలి అనుకుంటున్న పర్సన్ని ఒక కుండని బద్దలు కొట్టి నామినేట్ చేయాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా తెలియజేయడంతో ఇంకా డెమన్ పవన్ చాలా ఎమోషనల్ అవుతూ రీతు చౌదరిని నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏమిటంటే, డే వన్ నుంచి కూడా ప్రతి విషయంలో కూడా నేను నేనే ఎక్కువగా నెగిటివ్ అవుతున్నాను. చాలామంది నీ వెనకాల తిరగొద్దు అని చెప్పినా సరే ఎవరి మాట వినకుంటే నీ వెనకాలే తిరిగాను, నీ మాట విన్నాను, ఇప్పుడు నేను నెగిటివ్ అయ్యాను అంటూ ఇక ఎప్పుడు కూడా నువ్వు నా నా కోసం స్టాండ్ తీసుకోలేదు, ఎప్పుడు కూడా నీ మంచి కోసమే కోరుకున్నాను, కానీ నువ్వు ఎప్పుడు కూడా నా కోసం ఆలోచించలేదు, నువ్వే నీ విషయంలో ప్రతి విషయంలో నేనే బ్యాడ్ అయిపోయాను అంటూ ఇక డెమాన్ అయితే రీతు చౌదరిని నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ అయితే ఇలా రావడం జరిగింది. అలాగే మరొక వైపు ఇమానియల్కి భరణి మధ్యన వీళ్ళిద్దరి మధ్యన కూడా పెద్ద గొడవ అయితే జరిగింది ఈ నామినేషన్ ప్రక్రియలో.